ఓం మహాగణపతే నమః, ఓం సరస్వతే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే రాదో అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 69వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, ఇంతవరకు ఈ 18వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఎంతో అద్భుతంగా త్రివిధమైన గుణములు ఎన్నెందు ఉన్నాయో, ఎలా ఉన్నాయో, ఏది ఎలాగో చక్కటి నిర్వచనాలతో చెప్పడం జరిగిందండి. త్యాగంలో 3 రకాలు, జ్ఞానంలో 3 రకాలు, కర్మలలో 3 రకాలు, కర్తలలో 3 రకాలు, బుద్ధులలో 3 రకాలు, ధైర్యాలలో 3 రకాలు, చివరికి సుఖాలలో కూడా 3 రకాలు. అవన్నీ ఎలాగో అన్నీ నిర్వచించి చక్కగా విపులంగా మనకు చెప్పడం జరిగిందండి. మరి మనం మరింత ముందుకు వెళితే ఇప్పుడు వర్ణ వ్యవస్థ గురించి మరొక్కసారి శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు చెప్పబోతున్నాడండి. మరి ముందుకు వెళ్దామా? నా సదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతి జైర్యుక్తం యదేభిః త్రిభిర్గుణైః. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడు చెప్తాడండి, అర్జున, ఈ ప్రకృతి అంతా సత్వ రజస్తమో గుణములతో కూడినది. ఈ సమస్త చరాచర జగత్తులో ఏ వస్తువు కానీ ఏ జీవి కానీ ఈ గుణములు లేకుండా ఉన్నది ఏమీనూ లేదు. అంటే ప్రకృతిలో అన్ని వస్తువులు, అన్ని చరాచర జీవులు అన్నింటిలో కూడా ఈ గుణాలు ఉన్నాయి. ఈ గుణాలు లేనిది ఏమీ లేదు. అంటే ఇక్కడ ఇంకో లోకం చెప్తాను, ఈ గుణములు లేనివారు దేవతలలో కానీ, మానవులలో కానీ, భూలోకంలో కానీ, స్వర్గలోకంలో కానీ ఎక్కడా లేరు. అంటే ఈ గుణములు దేవతలలో కూడా ఉన్నాయన్నమాట అండి, ఈ త్రిగుణాలు అనేటువంటివి. కానీ ఈ త్రిగుణ గుణాలు లేనివాడు ఓరి ఆ పరంధాముడే. అందుకే ఆయన్ని త్రిగుణాతీతుడు అని అనడం జరుగుతుందండి. మనం కూడా ఆ బాటలో పయనించి ఆ త్రివిధమైన గుణాలకు అతీతంగా ప్రవర్తిస్తూ ఆ భగవంతుడి సన్నిధికి చేరుకోవడానికి ప్రయత్నించాలండి. బ్రహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. ఓ పరంతప, మానవులందరూ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా అంటే 4 విభాగములుగా నాచే విభజింపబడ్డారు. ఇక్కడ ఇదే విషయాన్ని 4వ అధ్యాయంలో 13వ శ్లోకంలో కూడా శ్రీకృష్ణుడు చెప్పడం జరిగిందండి. ఇక్కడ విషయం ఏంటంటే మనం లోతుగా పరిశీలించినట్లయితే ఇక్కడ రెండు విషయాలు మనం శ్రద్ధగా గమనించాలండి. మానవుల యొక్క స్వభావం ఎలా ఏర్పడుతుందంటే అండి, గత జన్మ వాసన నుండి వారి స్వభావం ఏర్పడితే ఆ స్వభావం నుంచి వారి యొక్క గుణాలు నిర్ణయింపబడతాయండి. ఈ స్వభావము, గుణాలు వారు చేసే కర్మలను బట్టి వారి వర్ణాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అయితే మనం ఏం చేస్తున్నామండి, బై బర్త్ అంటే పుట్టుకతోనే కులాన్ని అంటగట్టేసి రకరకాల గోడలు కట్టేసి ఎన్నో వైషమ్యాలు, కక్షలు, కావేశాలకి కారణభూతులు అవుతున్నామండి. మనం చాలా దూరం వెళ్ళిపోయామండి. భగవద్గీతను సరిగ్గా అర్థం చేసుకుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరొకసారి 4వ అధ్యాయంలోకి వెళ్ళండి, దాన్ని పునశ్చరణ చేయండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ కులం అనేటువంటిది పుట్టుకతో కాదు. ఈ కులము మన యొక్క పుట్టినవాడి యొక్క స్వభావము, వాడి గుణాలు, వారు చేసే కర్మను బట్టే నిర్ణయింపబడతాయి, కానీ పుట్టుకతో కాదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు నిస్సంశయంగా చెప్పటం జరిగిందండి. ఈ వర్ణ వ్యవస్థ కూడా ఎలా ఏర్పాటు చేశారు, ఎందుకు ఏర్పాటు చేశారు, దాని అవసరం ఏంటి సవివరంగా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చెప్పడం జరిగిందండి. అవి మనం కూడా మరి మరొక్కసారి పునశ్చరణ చేద్దామా? యమోదమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రాహ్మం కర్మ స్వభావజం. ఈ శ్లోకాన్ని కాస్త గుచ్చి గుచ్చి మనం పరిశీలించినట్లయితేనండి, శమః అంతరింద్రియ నిగ్రహము అంటే మనో నిగ్రహం ఉన్నవాడు అనమాట. దమహ అంతేకాకుండా బాహ్య ఇంద్రియ నిగ్రహము అంటే బాహ్యేంద్రియాల యొక్క నిగ్రహాన్ని కూడా కలిగి ఉండాలి. తపః తపస్సు చేసేవాడు, శౌచం శుచిత్వం ఉన్నవాడు, శాంతి అలాగే ఓర్పు ఉన్నవాడు, ఆర్జవం ఏవచ రుజుత్వము కపటం లేకుండా ఉండటం అంటే రుజు ప్రవర్తన కలిగి ఉన్నవాడు, జ్ఞానం శాస్త్రంలో ఎందు జ్ఞానం ఉన్నవాడు, విజ్ఞానం ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి అనుభవాన్ని సంపాదించి ఉన్నవాడు, ఆస్తిక్యం దైవమందు గురువులందు శాస్త్రములందు నమ్మకం కలిగి ఉన్నవాడు, స్వభావజం ఈ స్వభావం వలన పుట్టిన బ్రాహ్మం కర్మ అంటే ఇటువంటి స్వభావాలతో పుట్టి ఇటువంటి కర్మలను ఆచరించే వారు ఎవరైతే ఉన్నారో వారిని బ్రాహ్మణులుగా గుర్తించడం జరిగిందండి. అంతే తప్ప బై బర్త్ కాదు. ఎవరైతే ఈ కర్మలు చేస్తారంటే శాస్త్రాలని వేదాలని అధ్యయనం చేయటము, వాటిని ఆచరించడము, తాను నేర్చుకున్న జ్ఞానాన్ని మరలి శిష్యులకి చెప్పటము, వారితో కూడా ఆచరింప చేయటం, అంతర్నిగ్రహము, బాహ్య నిగ్రహాన్ని కలిగి ఉండటం, శుచిత్వమును కూడి ఉండటము, అంతేకాకుండా ధర్మాన్ని ఆచరించటము, ప్రజలను సభ్య సమాజాన్ని కూడా ధర్మాన్ని ఆచరించేలాగా చేయటం, ఇటువంటి కర్మల్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారిని బ్రాహ్మణులుగా గుర్తిస్తారు. అది అంటే వీరి యొక్క వర్ణం బ్రాహ్మణులు. అర్థమైంది? Not by birth. This is what Srikrishna పరమాత్ముడు తేట తెల్లంగా చెప్పడం జరిగిందని. కానీ మనం ఎక్కడున్నాం మీరే అర్థం చేసుకో. మరి కాస్త ముందుకు వెళ్ళి క్షత్రియులు అంటే ఎవరు, వారి వర్ణం ఎలా నిర్ణయింపబడింది మరి తెలుసుకుందామా? శౌర్యం తేజో దుర్తిర్దాక్ష్యం యుద్ధే చాప్యఫలాయనం దానమీశ్వర భావశ్చ క్షేత్రం కర్మ స్వభావజం. ఈ శ్లోకం ద్వారా ఎవరైతే ధైర్య శౌర్య పరాక్రమాలు కలిగి ఉంటారో, అలాగే అద్భుతమైనటువంటి తేజస్సును కలిగి ఉండటం, ఎదుటివారితో పోరాడే సామర్థ్యం కలిగి ఉండటము, అందరినీ పాలించే నైపుణ్యము సామర్థ్యత ఉండటము, అలాగే అందరినీ అదుపులో పెట్టగలిగే నేర్పు, శాసించగలిగే ధైర్యము కలిగి ఉండటం, అటులనే మనం పరిశీలించడం అంటే విపరీతమైన పట్టుదల కలిగి ఉండటము, చేసే పనులేందు విపరీతమైన పట్టుదల కలిగి ఉండటము, అలాగే పిరికితనం లేకుండా ఉండటము, యుద్ధం చేస్తూ చేస్తూ మధ్యలో భయమేసి వెనక్కి వచ్చేస్తుంటే అటువంటి గుణాలు లేకుండా ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటం అంటే లేని వారికి, అర్హులైన వారికి తన దగ్గరున్న సొమ్ములో కొంత దాన ధర్మాలుగా ఇవ్వటము, పరిపాలనా దక్షత కలిగి ఉండటము, అంతేకాకుండా న్యాయశాస్త్రంలో కూడా నైపుణ్యాన్ని కలిగి ఉండటం, ఇటువంటి లక్షణాలు ఎవరి దగ్గర ఉంటాయో వారిని, ఆ లక్షణాలు కలిగి పుట్టిన వారిని, ఆ లక్షణాలతో పనిచేసేవారిని క్షత్రియులు అనేటువంటి వర్ణముగా వీరికి నిర్ణయించడం జరిగిందండి. అంతేగాని బై బర్త్ క్షత్రియుల్లో పుట్టినంత మాత్రాన వారు క్షత్రియులు కారు. పరిపాలన దక్షత ఉండాలి, ధైర్య సాహసాలు ఉండాలి, పట్టుదల ఉండాలి, పిరికితనం లేకుండా ఉండాలి, మంచి తేజస్సు కలిగి ఉండాలి, అద్భుతమైన శక్తి సామర్థ్యాలు, పౌరుష పరాక్రమాలు కలిగి ఉండాలి. వీరు ఈ కేటగిరీలోకి వస్తారన్నమాట. అంటే పరిపాలకులు అన్నమాట. పరిపాలన దక్షత కూడా ఉండాలని చెప్పాడు కదండి. వీడు ప్రజలు పరిపాలిస్తూ ఉంటారన్నమాట. అంచేత పరిపాలన దక్షత కలిగి ఉండాలి. ఈ క్వాలిటీస్ అన్నీ ఎవరిలో అయితే ఉంటాయో, ఈ స్వభావాలతో ఎవరు పుడతారో, ఈ గుణాలతో ఎవరు పనిచేస్తూ ఉంటారో వారిని క్షత్రియులుగా పరిగణిస్తారని చెప్పి ఈ శ్లోకం ద్వారా కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. బ్రాహ్మణ వర్గానికి క్షత్రియ వర్గానికి చాలా అవినాభావ సంబంధం ఉందండి. బ్రాహ్మణుడు తన బుద్ధిని ఉపయోగిస్తే క్షత్రియుడు తన శరీరాన్ని, బుద్ధిని రెండింటిని కూడా ఉపయోగిస్తాడండి. అందుకే బ్రాహ్మణుడు మంత్రిగా మంత్రాంగం చేస్తే క్షత్రియుడు క్షేత్రంతో సమర్థంగా పరిపాలన సాగిస్తుంటాడు. అందుకే మొదటి నుంచి కూడా ఈ బ్రాహ్మణ క్షత్రియ వర్గానికి అవినాభావ సంబంధము ఉన్నది. ఇక్కడ నేను కాస్త వివరణ ఇవ్వాలనుకుంటున్నానండి. ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం చేసేటప్పుడు సైనికులు వీరోచితంగా పోరాడతారు, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ధైర్య సాహసాలను ప్రదర్శిస్తుంటారు. అంతేకాని మధ్యలో పారిపోవడం జరగదని. అందుకే ఈ క్షత్రియ వర్గానికి సంబంధించి చెప్పేటప్పుడు ధైర్య సాహసాలు, తేజవంతం ఇవన్నీ చెప్పడం జరిగింది అనమాట. మనం కూడా నిజ జీవితంలో ఎన్నో విషయాలతో మనం యుద్ధం చేయాల్సి ఉంటుందండి. అందుకే ఈ దేహం కూడా ఒక క్షేత్రమే. ఇందులో కూడా కురుక్షేత్రంలో యుద్ధం జరుగుతుంటుంది, మంచి చెడుకు సంఘర్షణ జరుగుతుంది. ఈ సంఘర్షణలో, ఈ యుద్ధంలో, ఈ అంతర్మతంలో కొంతమంది పిరికివారిలా పారిపోతారు, కొంతమంది పిరికివారిలాగా ఆత్మహత్యలు చేసుకుంటారు, కొంతమంది అందరికీ దూరంగా వెళ్ళిపోతారు, కొంతమంది మాత్రమే ధైర్యంగా ఆలోచించి ధైర్యంగా నిలబడి వాటిలన్నింటినీ తట్టుకుని విజయం సాధిస్తారు. ఇదన్నమాట ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. సో అప్పుడు మనం ఈ సమస్యల వలలో ఉన్నప్పుడు, ఈ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇవన్నీ మనం చుట్టుముట్టినప్పుడు మనం క్షత్రియ గుణాలను కలిగి వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం పరిచార్యత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక మిగిలిన రెండు వర్ణాలు ఉన్నాయి కదండి, వైశ్యులు, శూద్రులు, వారి నుంచి కూడా ఈ శ్లోకంలో చెప్తున్నాడండి. వ్యవసాయం చేయటం, పంటలను పండించటం, వాణిజ్య వ్యాపారాలు నిర్వహించటము, గోవులు మొదలగు పాడి జంతువులను రక్షించడం, ఇవన్నీ కూడా వైశ్యుల పోర్ట్ఫోలియోకి వస్తాయి అన్నమాట అండి. ఇక సేవ అని ఎక్కడైతే ఉందో ఈ సేవ చేసే వర్గానికి చెందిన వారిని శూద్రుడిగా పరిగణించడం జరిగిందండి. అంటే అటు బ్రాహ్మణులకి, ఇటు కార్యదక్షత ఉన్నటువంటి క్షత్రియులకి, మరియు వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వైశ్యులకి, వీరికి ఎక్కడెక్కడ అవసరం అవుతుందో అక్కడ వీరి సేవలని వీరు వారికి ఇస్తూ ఉంటారండి. వీరిని శూద్రులు అనేటి వర్ణముగా పిలవబడడం జరుగుతుందండి. పబ్లిక్ సర్వీసెస్ ఎక్కడైతే ఉంటాయంటే, ప్రజాసేవ ఎక్కడైతే ఉంటుందో అన్ని ప్రతి చోట, అంటే ఇప్పుడు ఈ రోజున్న సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసు, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులు, ఈ పరిపాలనా విభాగాలు ఇవన్నీ కూడా ఇందులోకి వస్తున్నమాట అండి. ఇప్పుడు మీకు అర్థమైందండి. వీరు ఇలాగా వారు అలాగా అందరూ కూడా సమాజానికి కావాలి. ఎవరు కూడా బై బర్తే వర్ణంతో పుట్టడం లేదు. మన యొక్క వాసనలను బట్టి స్వభావం ఏర్పడితే ఆ స్వభావాన్ని బట్టి గుణాలు, ఆ గుణాలను బట్టి కర్మలు, ఎవరు ఏ కర్మలు ఆచరిస్తారో ఆ కర్మలను బట్టి వారి యొక్క ప్రవర్తనను బట్టి వర్ణము నిర్ణయింపబడుతుంది తప్ప పుట్టుకతో కాదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు తేటతెల్లంగా చెప్పడం జరిగిందండి. ఇక్కడ శూద్రులు అంటే ఏదో ఆఖరి వర్గం వారు, బడుగు వర్గాలు అని అనుకోవడం కాదండి. అందరూ సమాజానికి అవసరమే. ఇందులో ఎవరు లేకపోయినా కూడా అన్ని ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు ఈ శరీరం ఉందండి, తల నుంచి కాళ్ళ వరకు తీసుకుంటే తల ఒకటే ఇంపార్టెంటా, ఛాతీ ఒకటే ఇంపార్టెంటా, చేతులు ఒకటే ఇంపార్టెంటా, జీర్ణ వ్యవస్థ కాబట్టి పొట్ట ఒకటే ఇంపార్టెంటా, కాళ్ళు ఇంపార్టెంట్ కదా. ప్రతి భాగము ఇంపార్టెంట్. అలాగే సమాజంలో కూడా నలుగురు, నాలుగు పిల్లర్స్, నాలుగు స్తంభాల లాంటి వారు. దీని మీద ఈ వ్యవస్థ అంతా కూడా ఆధారపడి ఉంది. అంచేత మనం ఎక్కడికి వెళ్ళిపోయి దీనికి ఒక కుల వ్యవస్థని ఏర్పాటు చేసి అందులో సుదీర్ఘంగా మునిగిపోయి అందులోంచి బయటకు రాకుండా మనం కొట్టుమిట్లాడుతున్నాము, గమనించగలరు. ఈ వర్ణ వ్యవస్థ పాశ్చాత్య దేశాల్లో లేదని నేను ఎవరిని అడిగితే అక్కడ కూడా ఉందండి. అక్కడ బ్రాహ్మణ వర్గాన్ని ప్రీస్ట్ అంటారండి, క్షత్రియ వర్గాన్ని వారియర్స్ అంటారండి, వ్యాపారస్తుల వర్తక వ్యాపారాలు చేసే వైశ్యుల్ని బిజినెస్ క్లాస్ అంటారండి, ఇక శూద్రుల్ని అన్ని డిపార్ట్మెంట్ సేవలు అందించే వాళ్ళని వర్కింగ్ క్లాస్ అంటారండి. అర్థమైందండి? ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వలన ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.